AnuSri Tutorials. ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం మహిళలు మహారాణులు, వాళ్ళ గురించి తెలుసుకోబోతున్నాము. మొదటి ప్రశ్న, యుద్ధ విమానం నడిపిన తొలి భారతీయ మహిళ ఎవరు? సరైన సమాధానం అవనీ చతుర్వేది. మన దేశంలో తొలి మహిళా ముఖ్యమంత్రి ఎవరు? సరైన సమాధానం సుచేత కృపాలిని. భారతదేశ తొలి మహిళా రాష్ట్రపతి ఎవరు? సరైన సమాధానం ప్రతిభా పాటిల్. భారతదేశపు తొలి మహిళా ప్రధాని ఎవరు? సరైన సమాధానం ఇందిరాగాంధీ. మన దేశ మొదటి దళిత మహిళా ముఖ్యమంత్రి ఎవరు? సరైన సమాధానం మాయావతి. బీహార్ మొదటి మహిళా ముఖ్యమంత్రి ఎవరు? సరైన సమాధానం రబ్రీదేవి. దక్షిణ భారతదేశపు మొదటి మహిళా ముఖ్యమంత్రి ఎవరు? సరైన సమాధానం జానకి రామచంద్రన్. భారతదేశపు మొదటి మహిళా గవర్నర్ ఎవరు? మనందరికీ తెలుసు ఈవిడెవరో, సరోజినీ నాయుడు. సరైన సమాధానం. తెలంగాణ మొదటి మహిళా గవర్నర్ ఎవరు? సరైన సమాధానం తమిళసై సౌందరరాజన్. రాజస్థాన్ మొదటి మహిళా గవర్నర్ ఎవరు? సరైన సమాధానం ప్రతిభా పాటిల్. సుప్రీంకోర్టు మొదటి మహిళా ప్రధాన న్యాయమూర్తి ఎవరు? సరైన సమాధానం మీరా సాహెబ్ ఫాతిమా బీవీ. భారతదేశంలో హైకోర్టు న్యాయమూర్తిగా పనిచేసిన మొదటి మహిళ ఎవరు? సరైన సమాధానం లీలా సేత్. భారత జాతీయ కాంగ్రెస్ అధ్యక్షురాలైన మొదటి మహిళ ఎవరు? సరైన సమాధానం అనిబీసెంట్.
భారతదేశంలో మొదటి మహిళా న్యాయమూర్తి ఎవరు? సరైన సమాధానం అన్నా చాందీ. భారత జాతీయ కాంగ్రెస్ అధ్యక్షురాలైన మొదటి భారతీయ మహిళ ఎవరు? ఎవరు అంటే సరైన సమాధానం సరోజినీ నాయుడు. ఆంధ్రప్రదేశ్ మొదటి మహిళా స్పీకర్ ఎవరు? ఈవిడ కూడా మనందరికీ తెలుసు. సరైన సమాధానం ప్రతిభా భారతి. ఒక రాష్ట్రపు అసెంబ్లీకి ఎన్నికైన మొట్టమొదటి మహిళా స్పీకర్ ఎవరు అంటున్నారు. ఆ ఒక రాష్ట్రం ఏంటి అంటే మీరు డౌట్కి రావచ్చు, పంజాబ్. దానికి ఎవరు అంటే మహిళా స్పీకర్ షాన్నోదేవి. భారతరత్న అవార్డు పొందిన మొట్టమొదటి భారతీయ మహిళ ఎవరు? సరైన సమాధానం ఇందిరాగాంధీ. నోబెల్ బహుమతి పొందిన మొదటి భారతీయ వ్యక్తి ఎవరు? సరైన సమాధానం మదర్ తెరీసా. ఆవిడ ఏ రంగంలో నోబెల్ బహుమతి పొందారు అంటే శాంతి నగరంలో, శాంతి రంగంలో నోబెల్ బహుమతి పొందిన మొట్టమొదటి భారతీయ వ్యక్తి ఎవరు అంటే Mother Teresa. Rajiv Gandhi Khel Ratna award పొందిన మొట్టమొదటి వెయిట్ లిఫ్ట్ వెయిట్ లిఫ్టింగ్ క్రీడాకారిణి ఎవరు అంటే సరైన సమాధానం కరణం మల్లేశ్వరి. రామన్ మెగస్సే అవార్డు పొందిన మొట్టమొదటి సంగీత కళాకారిణి ఎవరు? ఈవిడ చాలామందికి తెలుసు. సరైన సమాధానం ఏంటి అంటే ఎంఎస్ సుబ్బలక్ష్మి. భారతదేశపు మొట్టమొదటి మిస్ వరల్డ్ ఎవరు? సరైన సమాధానం రీటా ఫారియా. భారతదేశపు మొట్టమొదటి మిస్ యూనివర్స్ ఎవరు? సరైన సమాధానం సుస్మితా సేన్. మిస్ యూనివర్సల్లో పాల్గొన్న మొట్టమొదటి భారతీయురాలు ఎవరు? సరైన సమాధానం ఇంద్రాణి రెహమాన్. మిస్ ఆసియా పసిఫిక్ గెలిచిన మొట్టమొదటి భారతీయురాలు ఎవరు అంటే సరైన సమాధానం దియా మిర్జా. జ్ఞాన్పీఠ్ అవార్డు స్వీకరించిన మొట్టమొదటి మహిళా రచయిత్రి ఎవరు అంటే సరైన సమాధానం ఆశాపూర్ణదేవి. బుకర్ ప్రైజ్ పొందిన మొట్టమొదటి భారతీయ మహిళ ఎవరు?
సరైన సమాధానం అరుంధతి రాయ్. భారతదేశపు మొట్టమొదటి మహిళా డీజీపీ ఎవరు? సరైన సమాధానం కంచన్ భట్టాచార్య. భారతదేశపు మొట్టమొదటి మహిళా ఎన్నికల కమిషనర్ ఎవరు? సరైన సమాధానం విఎస్ రమాదేవి. భారతదేశపు మొట్టమొదటి మహిళా ఐఏఎస్ అధికారిణి ఎవరు? సరైన సమాధానం అన్నా రాజం జార్జీ. మొట్టమొదటి మహిళా మేయర్ ఎవరు మన దేశానికి అంటే సరైన సమాధానం తారా చెరియన్. భారత నావికాదళంలో వైస్ అడ్మిరల్ స్థాయికి చేరిన మొట్టమొదటి మహిళ ఎవరు? సరైన సమాధానం పునీత అరోరా. భారతదేశపు మొట్టమొదటి మహిళా రాయబారి ఎవరు? సరైన సమాధానం విజయలక్ష్మి. ఐపీఎస్ అధికారిణి అయిన మొట్టమొదటి భారతీయ మహిళ ఎవరు? ఇది కూడా అందరికీ తెలుసు. సరైన సమాధానం కిరణ్ బేడి. ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించిన మొట్టమొదటి భారతీయ మహిళ బచేంద్రి పాల్. సరైన సమాధానం. వింబుల్డన్ మూడో రౌండ్లో ప్రవేశించిన మొట్టమొదటి భారతీయ క్రీడాకారిణి ఈవిడ గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోకర్లేదు, సానియా మీర్జా. ఒలింపిక్ క్రీడల అథ్లెటిక్ పోటీలో ఫైనల్స్కు చేరిన మొట్టమొదటి మహిళ ఎవరు అంటే ఈవిడ గురించి కూడా మనం ఎన్నోసార్లు తెలుసుకుని ఉంటాము. సరైన సమాధానం పిటి ఉషా. ఐక్యరాజ్య సమితి సాధారణ సభకు అధ్యక్షత వహించిన మొట్టమొదటి భారతీయ వ్యక్తి ఎవరు అంటే విజయలక్ష్మి పండిట్. దక్షిణ భారతదేశంలో రాజ్యాన్ని ఏలిన మొట్టమొదటి మహిళ ఎవరు అంటే మనం ప్రత్యేకంగా చెప్పుకోక్కర్లేదు ఈవిడ గురించి, అందరికీ తెలుసు, రాణి రుద్రమదేవి. ఇండియన్ ఎయిర్లైన్స్ మొట్టమొదటి మహిళా పైలట్ ఎవరు? సరైన సమాధానం కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆన్సర్ వచ్చి సరైన సమాధానం దుర్గా బెనర్జీ. భారతదేశపు మొదటి ముస్లిం మహిళా ఉపాధ్యాయురాలు సరైన సమాధానం ఫాతిమా షేక్. నాగాలాండ్ తొలి మహిళా శాసనసభ్యురాలు ఎవరు? సరైన సమాధానం హెకానీ జకాల్. భారతదేశంలో మొదటి మహిళా రాఫెల్ పైలట్ ఎవరు అంటే సరైన సమాధానం శివాంగి సింగ్. భారతదేశంలో మొదటి న్యూరో సర్జన్ ఎవరు? దీనికి సరైన సమాధానం తంజావూరు సంతాన కృష్ణ కనక. ఆసియా క్రీడల్లో స్వర్ణం సాధించిన తొలి భారతీయ మహిళ ఎవరు? సరైన సమాధానం కమల్జీత్ సంధు. తొలితరం భారతీయ వైద్యురాలు ఎవరు? సరైన సమాధానం రోజ్ గోవిందరాజులు. ఢిల్లీ సింహాసనం ఎక్కిన మొట్టమొదటి మహిళ ఎవరు అంటే సరైన సమాధానం అందరికీ తెలిసే ఉంటుంది, ఈవిడ పేరు రజియా సుల్తానా. తొలితరం అనస్థియాలజిస్ట్ పేరొందిన మహిళ ఎవరు అంటే Rupabai Farundaji. Thank you for watching.